హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్కారం. ఏం బా బ్రదర్స్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు నా బాధలు ఏడుపులు చూసు చూసు మీరు విసిగిపోయింటారు కదా. నాకు కూడా ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం అనిపించింది. ఈరోజు సరదాగా ఒక 3-4 గుళ్ళకు పోయి ఆ గుళ్ళను నేను చూస్తా, మీకు కూడా చూపించాలనుకుంటాను. చూద్దాం ఈరోజు ఎలా గడుస్తుంది అన్నది. తిరుపతిలో ఒక గుడి, తిరుపతి బస్టాండ్ నుంచి 7 కిలోమీటర్లు తనపల్లి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది కొండపైన. అక్కడికి వచ్చాను. సరదాగా సింపుల్గా వీలంత షార్ట్గా చూపిస్తాను చూడండి. మీరు ఎప్పుడన్నా ఫ్రీగా ఉంటే అట్లా వచ్చి ఒక లుక్ వేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో లెంత్ అయితే చాలా పెద్దగా ఉంటుందని నేను అనుకుంటాను, ఎందుకంటే 4 గుళ్ళు కదా కాబట్టి. ఈరోజు అంతా దైవ దర్శనాలే. సరే చూద్దామా? నేను చెప్పినటువంటి తనపల్లి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇది. చూడ్డానికి చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ప్రదేశం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ వచ్చారంటే ఒక మంచి ప్లేస్ చూసామనేటువంటి ఒక మంచి అనుభూతి అయితే ఉంటుంది. ఒక 2-3 సార్లు దీనికి సంబంధించి కొన్ని ఛానల్స్లో వీడియో చేశాను. ఏం లేదు చెప్పు. సరే రా రా రా, ఇట్రా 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 రా. నువ్వు వస్తున్నావా? చెప్పు. ఓకే ఓకే, నువ్వు వచ్చావా? హే హే హే, ఏంది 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 లవ్ ఏంది? హే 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 హే. నేను కొంచెం పనిలో బిజీగా ఉన్నాను. ఓకే, నేను బిజీగా ఉన్నాను, నేను బిజీగా ఉన్నాను. దయచేసి మా బంగారు కొండ డిస్టర్బ్ చేయొద్దు. ఓకే, మళ్ళా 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 మాట్లాడదాం, మళ్ళా మాట్లాడదాం. ఓకే, మీరందరికీ అదే చెప్తాను నేను. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, అందరితో మళ్ళీ మాట్లాడతా. నేను మీటింగ్ పెడతాను, నేను మీటింగ్ పెడతాను, అప్పుడు రండి, అప్పుడు మాట్లాడదాం. Okay, bye. ఏంటో వీళ్ళ ప్రేమ. చుట్టుపక్కల ఉండేటువంటి లొకేషన్ ఇది. వీలైనంతవరకు సింపుల్గా చూపిస్తాను, అట్లా ఒక లుక్ వేసుకోండి. టోటల్ ఇది మొత్తం తిరుపతి.
ప్లేస్ అయితే సూపరో సూపర్, నాకు సూపర్ అనిపిస్తుంది. మీరు కెమెరాలు ఎంత అయితే అందంగా చూస్తున్నారో అంతే అందంగా ఉంటుంది లొకేషన్. ఏంటబ్బా దీన్ని ఎంచుకునిందనా, వీటిని కొంచెం కొద్దిసేపు భయపెడదాం అనుకుంటాను, ఎందుకంటే వీళ్ళ ప్రేమకు కొంచెం తట్టుకునేంత ఓపిక నాకు లేదు. ఏంటి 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 ఇది చూసారు కదా, చుట్టూ గుడికి చుట్టూ పచ్చటి పొలాలు, అక్కడి నుంచి ఇదంతా చూసినంత దూరం పచ్చగా ఉంటుంది. మీకైతే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిపిస్తుంది. మీకు చూపిస్తా, అక్కడ చూస్తున్నారు కదా, అది గుడి. నిజానికి సుబ్రహ్మణ్య స్వామి గుడి అంటే అది కొత్తగా కట్టిన గుడి, కానీ ఇంతకుముందు వచ్చిందనా గుడి ఇక్కడ ఉండేది. ఇప్పుడు మీరు బండ చూస్తున్నారు కదా, ఈ బండ కింద ఉండేది. మనం అలా వచ్చి ఈ రోడ్లో ఇలా వచ్చి ఇట్లా వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళం. ఇలా వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళం. ఇక్కడ మొత్తం క్లోజ్ చేశారు, డోర్ కూడా పెట్టేశారు. లోపలికి వెళ్ళే అవకాశం లేకుండా, లోపల ఏముందో తెలిసే అవకాశం లేకుండా ఇలా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకునే వాళ్ళు. ఈ గుండు కింద దీన్ని వచ్చిందన పైన గుడి కట్టి అక్కడికి మార్చారు. ఇప్పుడు ఇలా ఉందంటే సాయంత్రం పూట ఇంకా చాలా బాగుంటుంది. నిజంగా ఒక మంచి జ్ఞాపకం అని చెప్పి చెప్పాలి. వచ్చిన వాళ్ళు ఫ్యామిలీతో పాటు వస్తే సరదాగా మేము ఒక గుడి చూసుకున్నామా, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కొద్దిసేపు ఆ ఫీల్, ప్రకృతిలో ఉన్నటువంటి ఆ ఫీల్ అనుభవించామా అనేదానికి ఒక బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఈ పక్క పచ్చని పల్లెటూర్లు, పచ్చని పొలాలు. దీన్నైతే ఈ నీళ్ళ కాడికి నేను ఎప్పుడు రాలేదు, నాకెందుకు ఇది చెరువులా కనిపిస్తుంది. ఏదో సినిమా పాటలు వస్తున్నాయి, దీనివల్ల ఏమైనా పెద్ద విషయం అవుతుందా ఏంటి అన్నదైతే కొంచెం డౌట్ ఉంది. సరే కానీ సరదాగా వెళ్ళి గుడికల్లా వెళ్ళి దాని ఒక లుక్ వేసుకుందాం. ఈరోజు బాడీకి ఫుల్ యాక్టివ్లో ఉంది. అది హిందీ గుడి కావచ్చు, క్రిస్టియన్ గుడి కావచ్చు, లేకుంటే మసీదు గురించి మనకు తెలియదు. ఒక గుడి వాతావరణంలో కానీ మనం అడుగు పెడితే బాడీకు ఒక టైప్ ఆఫ్ ఒక పాజిటివ్ ఎనర్జీ తగిలి కొంచెం హాయిగా అనిపిస్తుంది. అటువంటి ఒక మంచి ఫీల్ అయితే నాకు అనిపిస్తుంది. నిన్నటి వరకు బాగా డల్గా ఉన్నా. అసలు మీరు నిన్న వీడియో అయితే ముఖం అంతా పీల్చకపోయి నాకే నేను పేషెంట్లా కనిపించాను. నేను నిన్నటి వీడియో అయితే అసంపూర్ణంగా ఉంది, దానికి ఒక చిన్న బిట్ యాడ్ చేయాలి. దాన్ని ఈరోజు సందర్భాన్ని బట్టి యాడ్ చేస్తాను. ఈరోజు రికార్డ్ చేసేటటువంటి ఆ బిట్టు రేపు ఎండింగ్ వీడియోలో వస్తుందన్నమాట. ఆటో అండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. గాలి చాలా ఎక్కువగా ఉంది. నా వాయిస్ క్లారిటీగా ఉందో లేదో కూడా నాకైతే తెలియదు. బెటర్గానే ఉండొచ్చు అనుకుంటాను. ఒకవేళ బెటర్గా లేకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. గొస వస్తుందప్ప, కొద్ది దూరం నడిచింది. గాలి ఉండు, సూర్యుడు అబ్బా. ఓకే ఓకే, బాగున్నాడు కదా సూర్యుడు. గుడి బ్యాక్ సైడ్. ఇంత హైట్ నుంచి చూసినప్పుడు తిరుపతి మొత్తం ఇలా ఉంటుంది. నాకు తెలిసి మీకు వీడియో అయితే కలర్ఫుల్గా ఉంటుంది, నిజంగా కూడా అలాగే ఉంది. అది తిరుమల కొండ చుట్టూ ఉండేటువంటి ఇది తనపల్లి ఊరు. ఇది గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి. గాలి చాలా ఎక్కువగా ఉందబ్బా, నిజంగా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఫోటోలు తీయకూడదంటే అట్లే వింటారు కదా. కింది నుంచి చూస్తే అదే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ఒక గుర్తు శూలం లాంటిది, సూపర్గా ఉంటుంది, పెద్దది. ఇప్పుడు గర్భగుడికల్లా వెళ్ళి వీడియో తీయొద్దంటే ఓకే, కానీ కొండ చుట్టుపక్కల కూడా వీడియో తీయొద్దంటే 10 మందికి తెలియాలంటే వీడియో తీసి పబ్లిసిటీ చేసేటప్పుడు ఇంకొక నలుగురు వస్తారు, తెలుసుకుంటారు పలాంది ఎక్కడుందని చెప్పి. కానీ గర్భగుడి కాకుండా కనీసం గుడికి చుట్టుపక్కల కూడా వీడియో తీయొద్దంటే పబ్లిసిటీ తెలియదు కదా. ఇదైతే నాకు కరెక్ట్ అనిపించలేదు. మీకు ఎలా అనిపిస్తుంది అనేది వీలైతే కింద ఒక కామెంట్ చేయండి. ఈరోజు వీడియో పెద్దగా చేద్దామా, దీంతో ఇక్కడితో ముగించేసి ఇంకో గుడిని ఇంకో లెంత్గా చేద్దామా అన్నది నాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంది. సర్లే, సింపుల్గా దీన్ని ఇలాగే ముగిద్దాం, చూద్దాం.
వాతావరణం అయితే అదిరిపోయింది, అదిరిపోయింది, అదిరిపోయింది. నిజంగా సూపర్ కదా. కొండ పైనుంచి ఇప్పుడు కిందికి వచ్చేటువంటి రోడ్ ఇది. పై వరకు అయితే ఆటోలు వస్తాయి. ఎవరైనా లాంగ్లో వచ్చే వాళ్ళు రావడానికి కొంచెం హెల్ప్ అవుతుంది. అంటే తిరుపతి నుంచి ఒక 7.5 కిలోమీటర్లు కొంతవరకు లాంగే. పై వరకు బైక్లు అలో చేస్తారు, ఇబ్బంది లేదు. ఓలా, ఉబర్, ర్యాపిడోలు బుక్ చేసుకోవచ్చు. వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే పైకి తీసుకువచ్చి వదులుతారు, ఇబ్బంది లేదు. సరదాగా సాయంత్రం పూట లేకుంటే తెల్లవారితో ఒక ప్రశాంతమైన వాతావరణంలో గడపాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు. మీరు కెమెరాలో ఎలా అయితే చూస్తున్నారో రియల్గా కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. కానీ బ్లూ అన్నది ఎక్కడ ఉన్నా కొంచెం ఎత్తిచ్చేట్టు చూపిస్తుంది. కెమెరా కొంచెం బ్లూను అట్లా ఎత్తి చూపించడం వల్ల మీకు వీడియోలో ఇంకా చాలా బాగుందంటే అనిపిస్తుంది. రియల్ కూడా ఓకే, ఏమి ఇబ్బంది ఏం లేదు. పైనుంచి కిందికి వెళ్ళేటువంటి రోడ్డు కదా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. డ్రైవింగ్కి సంబంధించి నాకు ఒక ఆయన సలహా ఇచ్చాడు. ఏం చెప్పాడంటే, మీరు కొండపైకి వెళ్ళేటప్పుడు ఏ విధంగా అయితే రెండో గేర్లో మూడో గేర్లో పైకి వెళ్తారో కిందకు వచ్చేటప్పుడు కూడా అదే విధంగా రావాలి. బండి న్యూట్రల్ చేసుకోవడం, లేకుంటే ఫిఫ్త్ గేర్ వేసుకుని దానా అదే ఫాస్ట్లో కిందికి రావడం, లేకుంటే ఎలాగో న్యూట్రల్లే, లేకుంటే డీజిల్ ఏదో పెట్రోల్ ఏదో సేవ్ చేద్దామని చెప్పి అలా రావడం కరెక్ట్ కాదు. క్లచ్ పట్టుకొని కిందికి రావడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు అని చెప్పాడు. కానీ చాలాసార్లు మర్చిపోతాంట, సేమ్ తప్పు, నేను కూడా అదే తప్పు చేస్తాను. కానీ వీలైనంత వరకు అలాంటివి చేయకూడదు. పొరపాటున టైం బాగాలేక ఏదైనా జరిగిందో క్లచ్ అయితే డౌన్లో మనల్ని ముంచేస్తుంది. అది సంగతి. సరే, ఈ వీడియోని మనం ఇక్కడితో ముగించేద్దాం. మనం ఆ రాబోయేటువంటి రెండు వీడియోస్ని, అంటే ఈరోజు చేసేది వాటిని మనం సపరేట్ వీడియోగా చేద్దాం. ఇంకేం సంగతులు, అందరికీ ఉంటాను. Bye bye, tata, see you and good night.